ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షహబాజ్ షరీఫ్ ఎక్కడున్నారు? బంకర్లో దాక్కున్నాడని ఒక ఇంటర్నేషనల్ మీడియా కథనం. లేదు ఫ్యామిలీని ఆల్రెడీ దుబాయ్ పంపించాడు, ఆయన కూడా దుబాయ్ పారిపోయాడు అని చెప్పేసి ఇంకొక ఇంటర్నేషనల్ మీడియా కథనం. సరే, కథనాలు ఏవైనా ఒక క్లారిటీ మాత్రం అందరూ ఇస్తుంది ఏంటంటే షెహబాజ్ షరీఫ్ పారిపోయాడు, ఎక్కడో దాక్కున్నాడు. పాకిస్తాన్ మీడియా కథనాల ప్రకారం షెహబాజ్ షరీఫ్ ఇంటి సమీపంలో బాంబులు పేలాయి. ఆ బాంబులు ఎవరు పేర్చారన్న దాని మీద ఇంతవరకు క్లారిటీ లేదు. భారతదేశం డ్రోన్లు వదిలింది, ఆ డ్రోన్ల కారణంగా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఇంటి దగ్గరలో బాంబులు పేలాయా, లేదంటే పాకిస్తాన్లో అంతర్గత కలహాలు ముదిరాయి, పాకిస్తాన్లోనే పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడున్న ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఏమైనా ప్రధానమంత్రి ఇంటి దగ్గరలో బాంబులు పేర్చారా, ఇంకా క్లారిటీ లేదు. పాకిస్తాన్ క్లారిటీ తీసుకోలేదు. కాబట్టి మొత్తానికైతే ప్రైమ్ మినిస్టర్ ఇంటి దగ్గర బాంబులు పేలాయి. బాంబులు పేలిన వెంటనే అర్థమైపోయింది పాకిస్తాన్ సైన్యానికి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ టార్గెట్ అయ్యారు అని చెప్పేసి వెంటనే ఆయన సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నామని చెప్పి సైన్యం ప్రకటించేసి ఆయన ఎక్కడో రాష్ట్ర ప్రదేశంలో ఉంచారు అని చెప్పేసి పాకిస్తాన్ మీడియానే అఫీషియల్గా చెప్తా ఉంది. అంటే పాకిస్తాన్ మీడియా కథనాల ప్రకారమే పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని ఆయన ఇంటి నుంచి వేరే ప్రాంతానికి తరలించారు అని ఇక మనం అర్థం చేసుకోవాల్సిందంటే పాకిస్తానే ఇలా చెప్తుందంటే పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఎటో పారిపోయాడు, దాక్కున్నాడు, మనం క్లారిటీ రావచ్చు. యుద్ధం అన్నాడు, సిద్ధం అన్నాడు, తొడలు కొట్టాడు, బాంబులు అన్నాడు, అణుబాంబులు అన్నాడు, మాకింత అన్నాడు, మాది ఇంత పొడుగన్నాడు, అంత పొడుగన్నాడు. ఏమైంది? పారిపోవాల్సిన పరిస్థితి, దాక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ యుద్ధం ఏమన్నా కొన్ని రోజులు జరిగిందా? ఒకే ఒక్క రోజు, పాకిస్తాన్ 15 ప్రాంతాలని, భారతీయ ప్రాంతాన్ని టార్గెట్ చేసుకొని ఒక డ్రోన్ ద్వారా టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. యుద్ధ విమానాన్ని పంపించింది. ఆ యుద్ధ విమానాన్నింటినీ కూడా మన ఒకే ఒక్క ఆయుధంతో S-400 అనే ఒక ఆయుధంతో రష్యా నుంచి 2018లో కొనుగోలు చేసాం. ఆ ఒక్క ఆయుధంతో మొత్తం వాళ్ళు వదిలినటువంటి యుద్ధ విమానం అయితేంది, మిసైల్స్ అయితేంది, అన్ని గాల్లోనే, మొత్తం గాల్లోనే పీల్చి పడేసాం. తర్వాత రాహోర్ డిఫెన్స్ సిస్టమ్ ఎక్కడి నుంచి అయితే యుద్ధ విమానాన్ని, మిసైల్స్ని పాకిస్తాన్ ప్రయోగిస్తుందో దాన్ని కొలాప్స్ చేసి పడేశాం. ఇక వాళ్ళకి ఆప్షన్ లేదు. రెండోది, అమెరికా ప్రయోగించినటువంటి F-16 America యుద్ధ విమానాలు, అమెరికా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసిన యుద్ధ విమానాలు, తర్వాత ఇంకొక చైనా నుంచి కొనుగోలు చేసినటువంటి ఇంకో యుద్ధ విమానం, వీటిని కూడా కొలాప్స్ చేసాం. ఈ యుద్ధ శకలాలు, ఈ యుద్ధ విమానాల శకలాలు పాకిస్తాన్లో పడి బాంబుల రూపంలో పేలుతున్నాయి అనేటువంటిది పాకిస్తాన్ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇది కాకుండా పాకిస్తాన్లో 9 చోట్ల బాంబు పేలుడు నిన్న జరిగాయని, తర్వాత ఇంకొక 6 చోట్ల ఇవాళ జరిగాయని, మొత్తంగా 15 చోట్ల పాకిస్తాన్లో బాంబు పేలుడు జరిగాయని చెప్పేసి పాకిస్తాన్ మీడియా కథనాన్ని ఉచ్చరిస్తూ ఉన్నాయి. అయితే దీనికి పాకిస్తాన్లో ఉన్న అంతర్గత కలహాలు కారణమా, మన దేశంలో మనం ఏమైనా డ్రోన్ల ద్వారా వాళ్ళ మీద చేస్తున్నామా అనేటువంటిది ఇంకా క్లారిటీ లేదు. కానీ పాకిస్తాన్లో 15 చోట్ల బాంబులు పేరాయి. అది కూడా ప్రైమ్ మినిస్టర్ ఇంటి దగ్గరలో కూడా బాంబులు పేరాయి. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తూ ఉంది. ఇంత ఇప్పుడు మనకు ఒక latest news కూడా అందుతుంది, ఇమ్రాన్ ఖాన్ అనుచరులు షరీఫ్ ఇంటిని ముట్టడించడానికి వెళ్ళారు అనేటువంటిది. అంటే అక్కడ జైల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి అనుచరులు ఎలా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రి ఇంటిని ముట్టడించడానికి పోయారు అని చెప్పేసి, దొరికితే కొట్టేటట్టు ఉన్నారు అని చెప్పేసి కూడా మీడియా కథనాలు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్ అంతర్గత పరిస్థితుల్లో భారతదేశం పై చేయి సాధించినటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఒక్కరోజు యుద్ధంలోనే పై చేయి సాధించింది. మళ్ళా రెండో రోజు యుద్ధం కూడా పాకిస్తాన్ చేయలేని పరిస్థితిలో పడింది. నిజానికి యుద్ధం అనేది స్టార్ట్ చేసింది పాకిస్తానే, అది ఓడిపోయింది కూడా పాకిస్తానే. చాలా క్లియర్గా వన్ డేలోనే చాలామంది అన్నారు పాకిస్తాన్ యుద్ధం స్టార్ట్ చేస్తే 3-4 రోజులు నిలబడిద్దాము, అంతకన్నా ఎక్కువ నిలబడలేదని. 3-4 రోజులు కాదు, ఒక్క రోజులోనే రాహోర్ డిఫెన్స్ సిస్టమ్ మనం కొలాప్స్ చేసాం. నిన్న నైటు కరాచీకి సంబంధించినటువంటి సీపోర్ట్ని మన ఆధీనంలో తీసుకున్నాం. అక్కడ కూడా మొత్తం ధ్వంసం చేసాం. పాకిస్తాన్ నుంచి బయట దేశానికి మొత్తం సరుకుని దిగుమతి ఎగుమతులు చేసుకునేటువంటి కరాచీ నౌకాశ్రయం అంటే కరాచీ సీపోర్ట్, దాన్ని పూర్తిగా మనం ధ్వంసం చేసాం. అంటే మనతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటిది కేవలం ఒకే ఒక్క రోజులో మనం చూపించాం. ఇప్పుడు పాకిస్తాన్ దయ తలచాల్సిన పరిస్థితిలో పడింది. అంత ఆ రకమైనటువంటి పరిస్థితిలోకి పాకిస్తాన్ వెళ్ళిపోయింది. అంటే ప్రమాదాన్ని కొని తెచ్చుకోవటం, కొరివితో తలగొక్కోవటం అంటే ఇంతే ఉంటుంది. మొత్తానికైతే పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ పరారీలో ఉన్నాడు అనేటువంటిది. ఇంకొక వార్త కూడా అందుతుంది. పాకిస్తాన్ సైనిక అధ్యక్షుడు ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునార్ని అక్కడ అధికారులు అరెస్ట్ చేశారు. అతన్ని రెచ్చగొట్టడం కారణంగానే ఈ ఘర్షణ వాతావరణం నెలకొంది. కేవలం అతని వల్లనే ఇవాళ భారతదేశంతో పాకిస్తాన్ తలపడాల్సి వచ్చింది, పాకిస్తాన్ ఓడిపోవాల్సి వచ్చింది, పాకిస్తాన్ భారీ నష్టాన్ని చవి చూడాల్సి వచ్చింది. కేవలం మునార్ కారణంగానే ఇదంతా జరిగింది అని చెప్పేసి భావిస్తున్నటువంటి పాకిస్తాన్ అధికారులు ఏకంగా వాళ్ళ ఆర్మీ చీఫ్ని అరెస్ట్ చేశారు అనేటువంటి వార్తా కథనాలు కూడా ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్నాయి. సో పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అనేటువంటిది ఇంతకన్నా చెప్పడానికి ఏమీ లేదు. పాకిస్తాన్లో ఇంకొక పక్కన BLF Balochistan liberation front దాదాపు పోరాటం వాళ్ళు కూడా విజయవంతం చేసుకోగలిగారు. ఇప్పటికే బెలూచిస్తాన్ ప్రాంతంలో 1/3 ల్యాండ్ని BLF చేతుల్లోకి తీసుకున్నారు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ చేతుల్లోకి పాకిస్తాన్లో ఉన్నటువంటి బెలూచిస్తాన్ భూభాగం అంతా కూడా వాళ్ళ మూడో వంతు భూభాగం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ పాకిస్తాన్ ఆర్మీ చేతుల్లో లేదు. పాకిస్తాన్ నుంచి వాళ్ళు సపరేట్ కాగలిగారు. దాదాపు మూడో వంతు భూభాగం లాక్కున్నారు. ఇంకొక పావు వంతు భూభాగాన్ని కనుక లాక్కుంటే బెలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించుకునేటువంటి పరిస్థితి కూడా అక్కడ ఉంది. ఈ అన్ని పరిస్థితులు ఒకవైపు బెలూచిస్తాన్ మొత్తం ప్రాంతం కూడా వాళ్ళ ఏరియాలోకి వెళ్ళిపోవటం, తర్వాత ఇంకొక వైపు పాకిస్తాన్ ఒక్క రోజులోనే యుద్ధాన్ని ఓడిపోవాల్సి రావటం, తర్వాత కరాచీ సీపోర్ట్ పూర్తిగా భారత ధ్వంసం చేయటం, తర్వాత లాహోరు డిఫెన్స్ సిస్టమ్ కొలాప్స్ కావటం, ఇవన్నీ పరిస్థితుల్లో పాకిస్తాన్ యుద్ధ విమానాలు కింద పడిపోవటం, పాకిస్తాన్కి అర్థమైంది భారతదేశంతో యుద్ధాన్ని చేయలేము, చేసి భారతదేశంతో పెట్టుకోలేము అనేది వన్ డేలోనే అర్థమైనటువంటి పరిస్థితుల్లో షరీఫ్ మీద పాకిస్తాన్ ప్రజలే తిరుగుబాటు చేస్తున్నారనేటువంటి వార్తల కారణంగా ఆయన్ని సురక్షిత ప్రాంతానికి తరలించారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అదే ఆ సురక్షిత ప్రాంతం అనేది బంకరా లేకపోతే దుబాయ్ అనేటువంటిది ఇంకా క్లారిటీ లేనటువంటి పరిస్థితి కనపడుతోంది. మరి దుబాయ్ పోతే సౌదీ అరేబియా ప్రభుత్వం ఊరుకుంటుందా? అక్కడ కూడా ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తే సౌదీ అరేబియా మనకి ఫ్రెండ్లీ కంట్రీ కూడా, మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒప్పుకుంటాయా లేదా అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి అయితే కనపడుతోంది. మొత్తానికైతే యుద్ధమని సిద్ధమని తొడలు కొట్టి మీసాలు తిప్పి ఏదేదో మాట్లాడి కాశ్మీర్ మా వెన్నుముక్క, కాశ్మీర్ మా నరం అది ఇదని మాట్లాడినటువంటి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కనబడటం లేదు. ఇప్పటికైనా పాకిస్తాన్ అర్థం చేసుకోవాల్సిందంటే పాకిస్తాన్లో దాయబడ్డటువంటి మసూద్ అజర్ని కానీ తర్వాత హఫీజ్ సయ్యద్ని కానీ భారతదేశానికి అప్పచెప్తే చాలా బాగుంటుంది. వాళ్ళు అనేక ఉగ్రదాడికి కాలుకురయ్యారు. వాళ్ళకి ఇప్పటికీ Z+ కేటగిరీని కల్పిస్తూ పాకిస్తాన్ సైన్యం రక్షణ కల్పిస్తూ ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాదుని ఓన్ చేసుకుంటా ఉంది. మొన్న భారతదేశం పాకిస్తాన్ ప్రజల్ని కాకుండా, పాకిస్తాన్ ఆర్మీ స్థావరాలను కాకుండా 9 ఉగ్రవాద శిబిరాలను మాత్రమే టార్గెట్ చేసి కొలాప్స్ చేస్తే నిజానికి పాకిస్తాన్ సంతోషించాలి, భారతదేశాన్ని సహకరించాలి. వాళ్ళు చేయలేని పని మనం చేస్తున్నామని. పైగా వాళ్ళు ఉగ్రవాదులను ఓన్ చేసుకొని చనిపోయినటువంటి ఉగ్రవాదులకు పాకిస్తాన్ జెండాలు కప్పేసి సెల్యూట్లు ప్రకటించేసి అధికారికంగా అంత్యక్రియ చేయడం అనేటువంటిది నిజంగా నిస్సిగ్గుగా మేము ఉగ్రవాదుల తరపున పాకిస్తాన్ ఒప్పుకున్నట్టు లెక్క. అందుకని ఇవాళ ప్రపంచంలో పాకిస్తాన్ ఐసోలేట్ కాబడింది. ఇవాళ షరీఫ్ పారిపోవడంలో కూడా ఉన్న కారణం ఏంటంటే షరీఫీకి ప్రపంచంలో ఏ దేశం నుంచి కూడా మద్దతు రావటం లేదు. అమెరికా హెచ్చరిస్తూ ఉంది, చైనా సపోర్ట్ చేయలేక చేతులెత్తేసింది, చైనా రాడార్ సిస్టమ్ పనిచేయలేదు, చైనాకు సంబంధించినటువంటి యుద్ధ విమానాలని మన భారతదేశం కొలాప్స్ చేసేసింది. సో చైనా కూడా మేము డైరెక్ట్గా యుద్ధంలోకి వచ్చేస్తే భారత్ మా మీద కూడా విరుచుకుపడేటట్టుంది, ప్రపంచం మమ్మల్ని శత్రువుగా చూసే అవకాశం ఉంది, ఉగ్రవాదం ఫ్రెండ్లీగా చూసేటట్టుంది, మేము డైరెక్ట్గా మీకు సపోర్ట్ రాలేమని చెప్పేసి చైనా కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితి కనపడతా ఉంది. పాకిస్తాన్ అంచనా వేసుకున్నది ఒకటి, అనుకున్నది ఒకటి, కానీ అయింది మరొకటి. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఏమీ చెయ్యలేని స్థితిలో, చేతులెత్తేసిన పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ దాక్కోవాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది అని చెప్పాలి. దేశ ప్రధానిగా ఉన్న వ్యక్తి దాక్కోవాల్సి రావటం అనేది నిజంగా బాధాకరమైన సిచ్యువేషన్. ఆ బాధాకరమైన సిచ్యువేషన్లో పాకిస్తాన్ ఉంది అని చెప్పాలి.